శివాయ్.
విద్యార్థులకు ఉన్నతమైన భవిష్యత్తుకు మంచి మార్గం కళాశాల దశ అని, ఈ దశలో విద్యార్థులు సక్రమమైన మార్గంలో నడుచుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుందని ప్రిన్సిపల్ శైలజ పేర్కొన్నారు. పేటలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్స్ డే సంబరాలు స్థానిక జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శైలజ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రజాప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ మేరకు విద్యార్థుల తల్లిదండ్రులకు క్రీడలు నిర్వహించి బహుమతులు అందజేసి సన్మానాలు నిర్వహించారు. అలాగే విద్యార్థులు తమ తల్లిదండ్రులకు, అధ్యాపకులకు పూలాభిషేకంతో పాదాభివందనాలు చేసి గురుభక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణాధ్యక్షులు యాళ్ల వరహాలు, మాజీ పట్టణాధ్యక్షులు మజ్జూరి నారాయణరావు, జెడ్పీటీసీ లంక సూర్యనారాయణ, వైసీపీ ముఖ్య నేత panchayat vice president Jagatha Bhavani Srinu, TDP నేత గొల్లపల్లి నాగు మరియు డాక్టర్ సుభాష్, కళాశాల ప్రిన్సిపల్ కె శైలజ, అధ్యాపకులు ఎం గుర్రమ్మ, విద్యా శ్రావణి, you Simhachalam, Krishnaveni మరియు కళాశాల కమిటీ చైర్మన్ వల్లు అప్పారావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి జెడ్పీటీసీ లంక సూర్యనారాయణ వేదికపై మాట్లాడారు.
మీరే నేర్పాలి. ఇందాక సార్ అన్నట్టు మొదటి అమ్మఒడి ఏదో అమ్మఒడి ఏదో అనేసారా, మొదటి బడి అమ్మఒడి అన్నట్టు మీరే అధ్యాపకులు, నిజమైన అధ్యాపకులు తల్లిదండ్రులే. కనుక మీరు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత కేర్ పిల్లల దగ్గర జాగ్రత్త తీసుకోవాలి. మీరు ఏం చదువుతున్నారు, సార్ ఏం చెప్పారు, చదవండి. మీరు కూర్చో కనీసం 2 గంటలైనా కూర్చొని చెప్పగలిగితే తల్లిదండ్రులు ఆ విద్యార్థులు భవిష్యత్తు చాలా బాగుంటుంది. ప్రైవేట్ స్కూల్లో ఒక చిన్న పిల్లల్ని జాయిన్ చేయాలంటే ఒక పరీక్ష పెడతారు. మీరు అందరూ ఆలోచించారు, ఇది పరీక్ష పెడతారు. ఆ పరీక్షలో ఎవరైతే బాగా చదివి రాశాడో వారికి మాత్రమే సీట్ ఇస్తారు. అంటే దాని అర్థం ఏంటి? తెలివైన వాళ్ళందరూ కూడా తీసుకెళ్ళిపోతారు, అంతే కదా. పాస్ అయిన వాళ్ళు మాత్రమే జాయిన్ చేసుకుంటారు ప్రైవేట్ స్కూల్లో. మీకు ఉన్న వాళ్ళందరూ చదువు సంధ్య లేని వాళ్ళు, తిరిగే వాళ్ళు, జ్ఞానం లేని వాళ్ళందరూ కూడా మన గవర్నమెంట్ టీచర్లే భరించాలి. మన పిల్లలు మేడం గారు మంచి రిపోర్ట్ ఇచ్చారు, 80% వరకు సాధించారంటే గవర్నమెంట్ కాలేజీలో 80% సాధించే చాలా గొప్పతనం. అటు మీ కృషి ఉంది, ఎక్కువ శాతం అధ్యాపకుల కృషి కూడా ఉంది. మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ పిల్లని ఏ తల్లిదండ్రులు కూడా అశ్రద్ధ చేయొద్దు. 20 సంవత్సరాల పాటు, 25 సంవత్సరాల పాటు కష్టపడి చదివిన వాళ్ళే మిగిలిన 80 సంవత్సరాలు సుఖపడతాడు. ఈ 20 సంవత్సరాల్లో కూడా మన ఎగనామం పెట్టేస్తే 80 సంవత్సరాలు సుఖపడలేము. ఈ ఇంటర్మీడియట్ డిగ్రీ కూడా బాగా చదివిన వాళ్ళు మాత్రమే ఉద్యోగాలు వస్తాయి. మిగిలిన 80 సంవత్సరాలు కష్టపడతాము. మనిషి జీవితంలో ఎన్నాళ్ళు కూడా సాధారణంగా అంటాము నిండు నూరేళ్ళు ఉన్నా, మన నిండు నూరేళ్ళు ఉండట్లేదు ఇప్పుడు.
గట్టిగా మంచి భవిష్యత్తు ఉంది. దేవుడు బాగా చల్లగా జీవిస్తే 80 సంవత్సరాలే. ఈ 80 సంవత్సరాలు 40 సంవత్సరాలు రాత్రులు పోతాయి మనకు, అవునా? 80 సంవత్సరాల్లో 40 సంవత్సరాలు రాత్రి మనం పడుకోలేకపోతాయి, ఇక 40 సంవత్సరాలు ఉంటుంది. కనుక మీరు అందరూ ఇవన్నీ భవిష్యత్తు అర్థం చేసుకోవాలి. మీరు పిల్లలు బాగోవాలి, మీరు బాగోవాలి. అమ్మ పిల్లలు కూడా తొక్కుపెట్టేటువంటి ఆలోచన మీ అందరిలో ఉండాలి. అంతే ఏదో చదివేమో ఏదో వెళ్ళేమో ఆలోచన ఉండకుండా మీరు బాగా చదివి మంచి ఉద్యోగాలు తెస్తే ఇటు అధ్యాపకులు కూడా మంచి పేరు ఉంటుంది, కాలేజీ పేరు ఉంటుంది, తల్లిదండ్రులు కూడా ఈ సమాజంలో తలెత్తి తిరిగేటువంటి అవకాశం.